జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి Perni Nani తీగలాగితే డొంక కదిలినట్టు వస్తూ ఉన్నాయి ఆయన గురించి. నిన్న మొన్నటి వరకు ఆయన బియ్యం ఆయన గోడంలో మాయం కేసే మనం చూసాం. అయితే తాజాగా ఆ గోడౌన్ను నిర్మించడానికి కూడా అక్రమంగా ఇసుకను తాళించారు అన్న ఆరోపణలు కూడా ఈరోజు ఆయన ఎదుర్కొంటున్న పరిస్థితి. సో అసలు Perni Nani గురించి, మరి ఆయన అరాచకాల గురించి, మరి ఇసుకను ఎలాంటి రాయల్టీ లేకుండా కూడా ఆయన వాడుకున్న దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ ప్రసాద్ కాన్మల్లి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, Perni Nani గురించి రోజుకొక విషయం బయటకు వస్తూ ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా మిగతా ఎమ్మెల్యేల గురించి, మంత్రుల గురించి, వాళ్ళు చేసిన స్కామ్ల గురించి బయటకు రావడం మనం చూసాం. కొద్దిగా ఈయన ఒక్కడే యాక్టివ్గా ఉన్నాడు, ఏం జరిగినా స్పందిస్తున్నాడు అనుకుంటున్న టైంలో ఈయన గురించి కూడా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. సో ఈ రేషన్ బియ్యం మాయం కేసులోనే ఆయన అరెస్ట్ అవుతారు అనుకుంటే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అలాగే ముందస్తు బెయిల్స్ తెచ్చుకుంటున్నారు. సో ఈ రోజు ఇంకొక కొత్త విషయం, ఆ గోడౌన్స్ ఏదైతే ఉన్నాయో వాటి నిర్మాణం కోసం అక్రమంగా ఇసుకను తాళించుకొని వాడుకున్నారు అని కూడా అంటున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు సార్? ఇలా ఇవే రెండు అంటారా, ఇంకా కొన్ని ఉండే అవకాశం ఉంటుందంటారా? అసలు ఇప్పటికీ అరెస్ట్ చేయకుండా తాత్సారం చూపించడాన్ని ఎలా చూడొచ్చు?
ఇది సాధారణంగా ఎక్కడో కొంతమంది నిబద్ధత, నిజాయితీ అంటే ప్రజలకి రాష్ట్రానికి జవాబుదారీగా ఉండాలి, ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, మనం ఎవరి చేత వేలెత్తి చూపించుకోకూడదు అనుకునే ఎక్సెప్ట్ వెరీ ఫ్యూ పొలిటీషియన్స్ అమ్మ. అధికారంలో ఉన్న ఈవెన్ ఒక చిన్న కార్పొరేటర్ దగ్గర నుంచి, ఒక వార్డు మెంబర్ దగ్గర నుంచి, ఒక విలేజ్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి, ఇంకా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీలు, మినిస్టర్లు వీళ్ళందరూ చేసే పరిపాటి ఇది. అంటే వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇటువంటి పనులు, ఇటువంటి కకృతి పనులు చాలామంది చేస్తారు, చాలామంది చేస్తూనే ఉన్నారు. సో ఆ విధంగా చూస్తే ఏంటంటే ఇప్పుడు సాధారణంగా ఒక కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు, ఒక కమర్షియల్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతున్నప్పుడు ఈవెన్ మనం ఒక క్వారీ నుంచి మనం బ్లూ మెటల్ కొనుక్కుంటాం కదా, సో చిప్స్ అవి కొనుక్కుంటాం బ్లూ మెటల్ కన్స్ట్రక్షన్కి. కొన్నప్పుడు ఆ క్వారీ వాడు గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. అలాగే గవర్నమెంట్కి ఒక క్యూబిక్ మీటర్ కింద రాయల్టీ కట్టాలి. అలాగే మనం అతని దగ్గర నుంచి కొన్నప్పుడు కూడా మనం రాయల్టీ పే చేయాలి గవర్నమెంట్కి. అదే శాండ్ కన్నా పే చేయాలి. అలాగే ఈ కంకర అంటారు కదా, గ్రావెల్ అంటారు, వీటిని కూడా మనం రాయల్టీ పే చేయాలి. సో అంటే ఇప్పుడు సపోజ్ మనం ఆయన గుడౌన్ కడుతున్నాడు, కట్టినప్పుడు అక్కడున్న ఒక పోరంబోకు స్థలాలో లేకపోతే అసైన్డ్ ల్యాండ్స్ లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్స్ ఉన్నప్పుడు అక్కడున్న ఒక ఎంఆర్ఓకో లేకపోతే ఒక తహసీల్దార్కో ఒక లెటర్ పెట్టుకోవాలి. అయ్యా ఇలా గుడౌన్ కడుతున్నాను కాబట్టి అక్కడి నుంచి కొంత మట్టి తవ్వుకుంటా అంటే ఆ గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక పర్మిషన్ తీసుకుని ఎంత మట్టి అవుతే అక్కడ తవ్వుతున్నాడో ఒక్కొక్క క్యూబిక్ మీటర్కి ఇంత రాయల్టీ కట్టి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అది ఒక ప్రొసీజర్. అంటే మనం అధికారంలో ఉన్నాం, మన పార్టీ అధికారంలో ఉంది, మనం ఏ పని చేసినా మనం ఆడిందే ఆట పాడిందే పాట అని అనుకునే వాళ్ళందరూ చేసే కామన్ పాయింట్. ఒక Perni Nani కాదు, ఈ విధంగా చాలామంది చేస్తూ ఉంటారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు, చాలామంది ఇటువంటి నాయకులు ఉంటారు. సో అది కూడా ఒక పెద్ద అఫెన్సే.
అది కూడా పెద్ద పొరపాటే. సో ఇప్పుడు బియ్యం మెక్కేశారు. సో అలాగే ఆ యొక్క గోడౌన్ కన్స్ట్రక్షన్లో కూడా ఈ విధంగా అక్రమమైన పనులు చేసి ఈ విధంగా రాయల్టీ పే చేయకుండా వాళ్ళ ఇష్టానికి మట్టి తవ్వుకుని వాళ్ళ ఇష్టానికి దాన్ని ఫిల్ చేసుకున్నారు. ఇప్పుడు సాధారణంగా లోతట్టు ప్రాంతంలో కట్టేటప్పుడు ఏంటంటే దాన్ని పైకి లేపడం కోసం అంతగా మట్టితోటి ఫిల్ చేస్తారు. సో ఆ విధంగా అతను చేసి దాన్ని కట్టడం జరిగింది. సో అక్కడ కూడా అక్కడ ప్రభుత్వానికి జవాబుదారీగా లేడు, అక్కడ కూడా అతను ఇల్లీగల్గా యాక్టివిటీ చేశాడు. సో ఇంకో విషయం, తగుదునా అమ్మ అని చెప్పి అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో పోయినప్పుడు నిన్న మొన్నటి వరకు, ఇప్పుడైతే అజ్ఞాతానికి పోయాడు, కానీ ఈ యొక్క బియ్యం వ్యవహారం వచ్చిన తర్వాత అసలు మీకు ఒంటికాల మీద ఏ విధంగా ఇతను pawan kalyan గారు కుటుంబ సభ్యులు, బాబు గారు కుటుంబ సభ్యులు, మిగతా నాయకుల మీద లేచి కూడా మనం చూసాం. సో ఇప్పుడు అతను ఒక్కసారిగా చాగంటి గారిలా మారిపోయాడు. ఇప్పుడు చాగంటి గారు ఏవైతే ప్రచనాలు చెప్పి ప్రవచనాలు చెప్పి సో మంచి చెడ్డ ప్రజలకు విశదీకరిస్తారో సో ఆ విధంగా తయారయ్యాడు ఇతను. బాబు గారు నా భార్యని అరెస్ట్ చేయిస్తూ ఉంటుంటే ఊరుకోవయ్యా, ఆడదాన్ని అరెస్ట్ చేయించడం ఏంటి, మతిలేదా, అది దాని అని pawan kalyan గారిని మందలించినట్టు, మిగతా లీడర్స్ని ఏదో మందలించినట్టు, అధికారులు మందలించారని ఇతను ఏదో వాళ్ళ దగ్గరుండి అన్నీ విన్నట్టుగాను కన్నట్టుగాను చూసినట్టుగాను చెబుతున్నాడు. అంటే నేనేం అడుగుతానంటే, ఈ రోజున నీ భార్య అనేటప్పటికి నీకు ఎంత శ్రద్ధ వచ్చింది కదా, నీ భార్య అనేటప్పటికి ఈ రోజున నువ్వు ఇంత బాబుగారు ఎలా అన్నారని చెప్పి నీకు నువ్వే కల్పితాలు చేసుకుని బాబుగారిని కాకాపట్టడం కోసం బాబుగారికి బాగా ఊతున్నావు కదా. మరి ఇదే యొక్క సంస్కృతి, ఇదే యొక్క సంస్కారం నువ్వు మిగతా వాళ్ళని, ఇటు pawan kalyan గారిని కానీ, pawan kalyan కుటుంబ సభ్యులు కానీ, బాబు గారిని కానీ, లోకేష్ బాబు గారిని, ఆ మిగతా నాయకులను మాట్లాడినప్పుడు మరి నీ సంస్కారం ఏమైంది? ఆ మిగతా ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు, మిగతా కుటుంబ సభ్యులు మాట్లాడినప్పుడు నువ్వు ఎక్కడికి పోయావు? అప్పుడు ఏమైంది నీ సంస్కారం? అంటే ఏదో చెబుతారు తన దాకా వస్తేనే అన్నట్టుగా, ఈ రోజున తన భార్య లోపలికి వెళ్ళకూడదు కాబట్టి ఈ రోజున ఏదో బాబు గారిని కాకా పట్టినట్టుగా, బాబు గారు అటువంటి మనిషి కాదు, అటువంటి పనులు చేయరు, అలా లేడీస్ని ఇబ్బంది పెట్టరని చెబుతున్నాడు. అసలు అపరాధం చేస్తే, తప్పు చేస్తే, దుర్మార్గం చేస్తే, దోపిడీ చేస్తే ఆడేంటి మగేంటి, ఇక్కడ జెండర్తో సమస్య ఉంది. తప్పు చేసిన వాళ్ళు దోషులు. అదే అక్కడ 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 స్త్రీలింగం అవుతాయేంటి, పూలింగం అవుతాయేంటమ్మా? ఈవెన్ స్త్రీలింగం పూలింగం కాని వ్యక్తి అయినా సరే అక్కడ అపరాధం చేస్తే దోషే. అటువంటిది నీ భార్య అక్కడ ఇన్వాల్వ్మెంట్ అయింది, నీ భార్య పేరున గుడాన్ ఉంది కాబట్టి తను జవాబుదారు, తను జవాబు చెప్పాలి. ఇప్పుడు తన గుడౌన్లో పెట్టిన బియ్యం ఎక్కడికి పోయింది అన్నదాన్ని, ఎందుకు పోయింది, ఇంత ఎందుకు వచ్చింది అనుకోవడానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. సో అవసరం అవుతే అది ప్రూవ్ అవుతే జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇంకా అక్కడ ఆడదనో లేకపోతే మగాడనో చెప్పు, ఇప్పుడు అక్కడ భేదం ఎందుకు? తప్పు చేస్తే తప్పు, ఇప్పుడు మర్డర్ చేస్తే మర్డరు అంతే కదా, దొంగతనం చేస్తే దొంగ, అది ఆడవుతే ఏంటి మగవుతే ఏంటి
అయితే సార్ ఇప్పుడు ఈ రేషన్ బియ్యం మాయం కేసు ద్వారా ఇప్పుడు ఆ గోడౌన్స్ కట్టినది బయటకు వచ్చింది. సో ఒక్క ఈ గోడౌన్ విషయంలోనే ఇంత అక్రమాలు జరిగితే, అంటే ఈ ఆయన మంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో మిగతా విభాగాల్లో ఎంత అక్రమాలు జరిగి ఉంటాయి, అవన్నీ కూడా ఇప్పుడు లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉందంటారా?
ఉందమ్మా. ఇప్పుడు ల్యాండ్ సెటిల్మెంట్లు చేశాడు అంటున్నారు, భూ కబ్జాలు చేశాడు అంటున్నారు, మిగతా చాలా 5 ఏళ్లలో చాలా రకరకాల వ్యాపారాల్లో చాలా అవుట్ ఆఫ్ the way చేశారు, చాలా చాలా తప్పుడు పనులు చేశారు అంటున్నారు. ఇప్పుడు ఏదేమైనా ఇప్పుడు ఈ ప్రభుత్వం ముందు ఉన్న, ఈ సంకీర్ణ ప్రభుత్వం ముందు ఉన్న ఈ యొక్క పెను సవాళ్ళు ఏంటంటే, ఒకటి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఈ ప్రభుత్వానికి సంక్షేమం అలాగే అభివృద్ధి అనేది రెండు కళ్ళు లాంటిది. ఇప్పుడు ఆ పనులే చేస్తారా, లేకపోతే ఈ దుర్మార్గులు ఇప్పుడు తీగ పట్టుకు లాగితే డొంక కదిలినట్టుగా ఒక్క ఇష్యూ తీసుకొస్తుంటే వీళ్ళకి సంబంధించిన పలు రకాల ఇష్యూస్ బయటకు వస్తున్నాయి, పలు రకాల అవకతవకలు, పలు రకాల మోసాలు, దుర్మార్గాలు, మోసాలు బయటకు వస్తున్నాయి. అసలు నాకు తెలిసి ఈ ప్రభుత్వానికి ఈ 5 ఏళ్ళు ఈ సమయం సరిపోదేమనిపిస్తుంది. ఇది ఈ వైసీపీ ప్రభుత్వం గత 5 ఏళ్ళుగా చేసిన ఈ యొక్క ఈ అవకతవకలు, ఈ దుర్మార్గాలు, ఈ యొక్క ఈ పనుల్ని మొత్తం బయట పెట్టడానికో, వీటిని నిరూపించడానికో, వీళ్ళని దోషులుగా తేల్చడానికో, లేకపోతే వీళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసుకోవడానికో ఈ 5 ఏళ్ళ సమయం పట్టిలా లేదు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకోండి, ఆ కడప పులివెందుల చుట్టుపక్కల ఆ ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించేసుకున్నారని అదొక ఇష్యూ వస్తుంది. ఇలా తవ్వి కొలిది అసలు ఎక్కడెక్కడ ఇష్యూ ఉంటే ఏ ఇష్యూని కదిలించినా కూడా వీళ్ళకి సంబంధించిన పలు రకాలైన ఆరోపణలు, పలు రకాలైన వీళ్ళు చేసిన తప్పుడు పనులన్నీ బయటకు వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా చేయవలసిందల్లా ఏంటంటే, ఇప్పుడు ఉన్న ఈ అధికారులను పెట్టే ఈ అన్నిటిని మానిటర్ చేసి కన్నా నాకు తెలిసి ఈ యొక్క ఒక స్పెషల్గా ఒక జీవో పాస్ చేసి ఈ వీళ్ళ యొక్క అవినీతిని నిగ్గు తేల్చడానికి ఒక మంత్రిత్వ శాఖని ఒక నియమించి, దానికి ఒక మంత్రిని నియమించి, ఒక కంప్లీట్ టీముని A to Z వరకు వీళ్ళు చేసిన దుర్మార్గాలు, వీళ్ళు చేసిన అవకతవకలు, ల్యాండ్ శాండ్ మైన్ వైన్ పేరుతో చేసిన దుర్మార్గాలు కానీ, రకరకాలుగా చేసిన భూ కబ్జాలు కానీ, రకరకాలుగా చేసిన ఈ పోర్టు వ్యవహారాలు కానీ, ఏదైనా సరే నిగ్గు తేల్చాలంటే దీనికి ఒక స్పెషల్ టీం మనం చూసుంటాం. అదే రేసు గుర్రం సినిమాలో ఆ కిల్కిల్ పాండే బిల్కిల్ పాండే అని ఒక అదే ఒక టీం ఉంటుంది.
కిల్విల్.
వాళ్ళు ఎమ్మటే కూడా ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఆ యొక్క విలన్కి సంబంధించిన డెన్స్ వాటిలన్నింటినీ కూడా ధ్వంసం చేయడం, అతని యొక్క అవినీతిని అరగడతాడు. ఆ విధంగా ఒక టీము, ఒక పెద్ద టీమును ఒకటి పెట్టి కేవలం ఇంక వాళ్ళు ఇంక వేరే డైవర్షన్ ఉండదు. ఓన్లీ వైసీపీ గత 5 ఏళ్ళుగా వైసీపీ చేసిన అవకతవకలు దుర్మార్గాల కోసమే ఈ టీం అని చేస్తే కూడా అట్లీస్ట్ కొంతవరకైనా ఈ 5 ఏళ్లలో సో మ్యాక్సిమం కేసులు బయటపడేలాగా, అలాగే బాధితులకు న్యాయం జరుగుతుందని, అలాగే అట్లీస్ట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళు చేసిన వాగ్దానాలు అవన్నీ అమలు చేయాలంటే వీళ్ళకి ఆర్థికంగా కూడా ఎంతో వెసులుబాటు కావాలి, వనరులు కావాలి. కాబట్టి అట్లీస్ట్ అదేదైనా రికవరీ సిస్టమ్ కూడా పెట్టుకుంటే అట్లీస్ట్ ఖజానాకు కాస్త సొమ్ము జత అవుతే కాస్త వీళ్ళకే ఊరటగా ఉంటుంది, వీళ్ళకే కొంచెం బ్రీతింగ్ వస్తుందని చెప్పి ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా సహచార మంత్రులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. లేదు ప్రెస్ మీట్లు పెట్టి ఎంతవరకు ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ఇగో వీడు ఆ పని చేశాడు ఈ పని చేశాడు అని మాట్లాడుతుంది తప్పించి ఎక్కడ కూడా ఇవి ముందుకు వెళ్ళట్లేదు. ఎవరి మీద కూడా కఠినంగా యాక్షన్ తీసుకున్నట్టు, ఎవరి దగ్గర నుంచి రికవరీ చేసినట్టు ఇంతవరకు మనం ఒకటి కూడా చూడలేదు. సో ఆ దిశగా చూడాలని ఆంధ్ర ప్రజానీకం, అలాగే మూడు పార్టీలకు చెందిన కార్యకర్తలు, చాలామంది ఆశావాహులు కూడా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతిని బట్టబయలు చేసి, సో ఈ ఆలీబాబా 40 దొంగల్ని శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించి ఆ రికవరీ కూడా చేస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి ఆ దిశగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, తీసుకుంటేనే రాష్ట్రానికి భవిష్యత్ అని. అప్పుడే వీళ్ళు ఇప్పుడు ఇన్ని జరుగుతున్నా కూడా, ఇన్ని తప్పులు చేసినా, ఇన్ని అవకతవకలు చేసినా కూడా ఎంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడిన ఈ వైసీపీ నాయకులు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు కూడా బయటకు వచ్చి ఏమీ తెలియని నంగనాచిల్లాగా, ఏమీ తెలియని ఏదో సత్యహరిచంద్రుడి వారసుల్లాగా బయటకు వచ్చి ఇంకా మాట్లాడుతూ, ఇంకా ఈ ప్రభుత్వం మీద బుర్ర జల్లుతూ, ఇంకా ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతూ, ఇంకా ఈ ప్రభుత్వం మీద ఎదురుజాడి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా నోటికి అడ్డుకట్ట వేయాలన్నా, లేకపోతే వీళ్ళ వెన్నులో భయం పుట్టాలన్నా వీళ్ళ మీద చర్యలు కఠినంగా ఉంటేనే వీళ్ళని అరికట్టడం కుదురుతుంది. లేదంటే ఎన్ని మంచి పనులు చేస్తున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద రోజు చూస్తున్నారు కదా, సోషల్ మీడియాలో కానీ బయట కానీ, వాళ్ళు మీడియా ముందు కానీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముందు ఏ విధంగా ఎదురుదాడి చేస్తున్నారో, ఏ విధంగా తమ్మిని మమ్మిని చేయాలని చూస్తున్నారో, ఏ విధంగా బురదలని చూస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా కొంచెం ఈ నాంచుడి వ్యవహారాన్ని పక్కన పెట్టి చట్టం తన పని చేసుకుపోతుంది, చట్టం తన పని చేస్తూ ఉంది అని కాకుండా ఇది త్వరితగతిన, ఈవెన్ నాకు తెలియక అడుగుతున్నాను అంటే నేను ఏదో ఈ న్యాయస్థానాల్లో లేకపోతే కోర్టుల్లో న్యాయమూర్తుల్లో ప్రశ్నిస్తానో ధిక్కరిస్తున్నాను కాదు, కానీ ఇన్ని ఆరోపణలు ఉన్నప్పుడు ఇన్ని ఆధారాలతో సిబిసిఐడి ఆధారాలు బయట పెడుతుంటే ప్రతి వాడికి కూడా ముందస్తు బెయిల్ ఎలా ఇస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. అంటే కానీ బయట వేరే విధంగా చెప్పుకుంటున్నారు, వీళ్ళందరూ కూడా ఆల్రెడీ సంపాదించిన డబ్బులతోటి వ్యవస్థల్ని వ్యక్తుల్ని మేనేజ్ చేస్తున్నారని చెప్పుకున్నారు. అది లోగుట్టు పెరుమాళ్ళ కిరికని ఆ పైన పరంధాముడికే తెలియని ఈ విషయాలు. ఏదేమైనా మరి ఈ విధంగా ప్రతి వాడికి కూడా ఇన్ని అక్రమాలు చేసి ఇన్ని దుర్మార్గాలు చేసిన వాడికి కూడా అడగకుండానే ముందు బెయిల్ ఇస్తున్నాయి న్యాయస్థానాలు. మరి దీని వెనకాల మతలబ్ ఏంటో కూడా ఆ భగవంతుడికే తెలియాలి, అలాగే ఆ యొక్క బెయిల్ ఇచ్చేవాడికే తెలియాలి. ఏదేమైనా ఇది మంచిది కాదు, ఇలాంటి వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. చిన్న చితక వాళ్ళకేమో బెయిల్ ఇవ్వరు, ఇన్ని అవినీతి ఆరోపణలు చేసి ఇన్ని దుర్మార్గాలు చేసి ఎంత దోపిడీ చేసిన వాళ్ళకేమో వాడిని చర్యలు తీసుకోవద్దు, వాడిని ఏం చేయొద్దు మేము చెప్పే వరకు అంటే ఇంక ఎప్పుడయ్యా వీళ్ళ అవినీతి బయట పెట్టేది, ఎప్పుడయ్యా వీళ్ళ అవినీతి సొమ్ము కక్కిచ్చేది, ఎప్పుడయ్యా ఈ అవినీతికి అడ్డుకట్టేసేది. కాబట్టి న్యాయమూర్తులారా, న్యాయ కోవిదులారా, మీరు కూడా ఆలోచన చేయండి, కాస్త మీరు కూడా మనసు పెట్టి పనిచేయండి.
Thank you sir.
నమస్తే అమ్మా.